ఇప్పుడు అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారు మనకి విద్యుత్ ఛార్జీలు అనేది పెంచేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం సిద్ధపడిపోయింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద డైలాగులు అయితే మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తా ఉన్నారు, అసలు విద్యుత్ ఛార్జీలు అనే పీపీఏలు నేను ఇచ్చినవన్నీ రద్దు చేసి కొత్త ఏవో తీసుకొస్తా ఉన్నారు, ఇదిగో రివర్స్ టెండరింగ్ అంటారు, అసలు నేను పరిపాలన వచ్చా ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రకంగా ఎంత దారుణమైన ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్లారంటే అంత దారుణమైన ఇబ్బందికర వాతావరణంలో ప్రజలను మభ్యపెట్టేలా చేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే నాటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల పై ముప్పై వేల కోట్లు పైగా విద్యుత్ బకాయిలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బకాయిలు అవి. వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత విద్యుత్ సంస్థలు వచ్చి మీరు డబ్బులే చెల్లించకపోతే మేము మా దగ్గర ఇంకా శక్తి లేదండి, మాకు ఆ డబ్బులు మేము ఆపే ప్రయత్నం జరుగుద్ది ఐదు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికప్పుడు ఐదు వేల కోట్లు అప్పు తెచ్చి మరి వాళ్ళ డబ్బులు ఇచ్చాడు. ఎక్కిన రెండో రోజు మూడో రోజు జరిగింది ఇది. అంత దారుణమైన సిచ్యువేషన్లో నాడు విద్యుత్ బకాయిలు చంద్రబాబు నాయుడు గారు పెట్టేసి పూర్తి స్థాయిలో అసలు ఆ విద్యుత్ సంస్థలను పట్టించుకోవడం మానేశాడు. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా అయితే అగ్రిమెంట్ల ప్రకారం డబ్బులు అయితే పే చేసేయాలి ఏ ప్రభుత్వం ఉన్నా. మనకి బయట రెండు రూపాయలు దొరుకుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఐదున్నర ఐదు ఆరు రూపాయలు అట్లా పెట్టి వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల అగ్రిమెంట్లు రాశారు. ఈరోజు రాధాకృష్ణ గారు రాస్తారు, ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల రూపాయల షాకు వెంటాడుతున్న జగన్ పాపాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదకొండు పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల వరకు వసూలుకు అభ్యర్థన. బకాయిలు ఏదైతే అంటే బకాయిలు అంటే I mean మనకి ఏదైతే వసూలు చేయాల్సినవి, మనకి ఎక్స్ట్రాగా ఏదైనా వసూలు చేస్తే మన విద్యుత్ సంస్థలు ఇప్పుడు ఇప్పుడు కాపాడటానికి ఇప్పుడు ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల రూపాయలు పెంచేదానికి పాత ఏదైతే ఉందో పదకొండు వేల ఎనిమిది వందలు మైనస్లో కొన్ని డెఫిసిట్ రెండు కలిపి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు మన దగ్గర నుంచి వసూలు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి విధానాలు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయన ఏమంటారు పవర్ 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 అంటారు ఉంటారు చూడండి చంద్రబాబు నాయుడు గారు. నేను విజనరీ ఐదు అని చెప్పి సంపద సృష్టి, ఆ సంపద మన దగ్గర నుంచి వసూలు చేయడం సంపద నిజంగా అదే. ఇంకా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే జగన్ పాపాలు అని చెప్పి ఈరోజు రాధాకృష్ణ గారు రాశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలాసార్లు అన్నారు జగన్ పాపాలు జగన్ పాపాలు ఐదు అని. వాస్తవంగా విద్యుత్ శాఖని చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణమైన ఫేజ్లో వాడాడో మనం ఈనాడు ఆర్టికల్ ఇది రెండు వేల పదహారులో రాసిన ఆర్టికల్ ఇది, డేట్తో సహా చెప్తున్నాను. ఈనాడు ఆర్టికల్ ఇది రెండు వేల ఏది ఈనాడు రెండు వేల పదహారు పదో నెల రెండో తారీఖు ఆర్టికల్ చూడండి. ఇప్పుడు వీళ్ళే రాశారు ఏదైతే అసలు ఉత్పత్తి చేయని దానికి కూడా మనం డబ్బులు కట్టాం. ఉత్పత్తి చేయని దానికి కూడా ఏది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు కట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జీవీకే జేగురుపాడుకు ఏదైతే దాదాపు రెండు వందల పదిహేడు మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసేదానికి, గ్యాస్ ఆధారిత విద్యుత్ ఉత్పత్తి చేసేదానికి మనం తొంభై ఎనిమిదిలో అగ్రిమెంట్ చేసుకున్నాం.
తొంభై ఎనిమిదిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది. అగ్రిమెంట్ చేసుకుంటే ఈ రెండు వందల పదిహేడు మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేయాలి ఐదని, దాంట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరవై ఎనిమిది శాతం వరకు డబ్బులు అనేది మేము పే చేస్తాం, మీరు ఉత్పత్తి చేసినా చేయకపోయినా మేము ఎంతైనా చేయండి, మిగిలింది మీరు పెట్టుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నాడు అగ్రిమెంట్ ఈ జీవీకే జేగురుపాడు అనే ఒక సంస్థతోటి. ఆశ్చర్యకరంగా మనం నెలకు పది కోట్ల రూపాయల వాళ్ళ డబ్బులు కట్టాం. కానీ ఉత్పత్తి అయితే ఎంత చేశారు తెలుసా? ముప్పై శాతం చేశారు. అరవై ఎనిమిది శాతం ఉత్పత్తి చేస్తానని చెప్పి అగ్రిమెంట్లో మాట ఇచ్చిన దాని ప్రకారం జీవీకే జేగురుపాడు వాళ్ళు ముప్పై శాతమే ఉత్పత్తి చేశారు. మిగిలిన మనకేదైతే ఉందో ముప్పై ఎనిమిది శాతానికి మనం ఊరక నెల నెల పది కోట్ల డబ్బులు పే చేసాం. ఇదిగోండి ఈనాడు వాడు రాసిందే కదా, ఈనాడు వాడు రాసిందే ఇదిగో ఇదిగో. సరే, ఇంకా క్లియర్గా చెప్పాలంటే దీని తాలూకు జీవో కూడా నేను తెస్తా. సరఫరా చేయని విద్యుత్ డబ్బులు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి విధానాలు ఏదైనా ఒక ప్రాజెక్ట్ సంబంధించి పీపీఏ కాలపరిమితి ముగిసినప్పుడు దాని నుంచి విద్యుత్ తీసుకోవాలని మరో పీపీఏ ఉండాలి, లేదా కుదిరిన ఒప్పందాన్ని పొడిగించుకోవాలి. ఇలాంటిది ఏం లేకుండా గతంలో ఉన్న పీపీఏని అడ్డు పెట్టుకుని దాని ప్రకారం విద్యుత్ కొన్నదంటూ ఏపీ ట్రాన్స్కో సొమ్ము చెల్లిస్తూ వస్తుంది. దీనితో విద్యుత్ ఇవ్వకపోయినా డబ్బు చెల్లింపు జరుగుతుంది. సాధారణంగా ఎంత విద్యుత్ ఇస్తే అంత మేరకు డబ్బులు చెల్లించాలి, కానీ ఇవ్వని విద్యుత్తుకు జీవీకే డబ్బులు చెల్లిస్తున్నారు. జీవీకే ప్రాజెక్ట్ సామర్థ్యం రెండు వందల పదిహేడు మెగావాట్లు అయినా కూడా సుమారు ముప్పై శాతం గ్యాసే అందుతోంది. కరెంటు ఇదిగో, ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. కరెంటు కూడా పోయింది, అయినా కూడా మనం మధ్యలో ఆపడం ఎందుకు? ఆ మేరకు విద్యుత్ ఉత్పాదన ఉత్పాదనకు అవకాశం ఉంది. అంత మేరకు విద్యుత్ ఛార్జీ చెల్లించాలి. కానీ అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతాన్ని తీసుకొని విద్యుత్ ఛార్జీని పీపీఏ ప్రకారం చెల్లిస్తున్నారు. అంటే ముప్పై శాతం వాళ్ళు ఉత్పత్తి చేస్తున్నారు, ముప్పై కూడా సరిగ్గా చేయలేదు అని చెప్పి ఈనాడు వాళ్ళు రాశారు. కానీ మనం ఎంత పే చేసాం? అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా చేసాం ఛార్జీలు. అంటే దాదాపు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాకి మనం డబ్బులు కడతానే ఉన్నాం. ఏది రెండు వేల పదిహేను వరకు కట్టాం, రెండు వేల పదిహేను దాని తాలూకు జీవో ఇది. డబ్బులు పే చేసింది. మీరు చూసుకోండి ఎంత పే చేసాను తెలుసా? Not produced but but paid, not produced but paid రెండు వేల డెబ్బై కోట్ల రూపాయలు మనం డబ్బులు కట్టాం ఉత్పత్తి చేయని దానికి. వాళ్ళు ఉత్పత్తి చేసిన దానికి పదహారు వందల పన్నెండు కోట్ల రూపాయలు కట్టాం. ఉత్పత్తి చేయని దానికి ఇదిగో మనం రెండు వేల డెబ్బై కోట్ల రూపాయలు, టోటల్గా మూడు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మనం డబ్బులు పే చేసాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీవీకే జేగురుపాడు వాళ్ళకి. ఇది అగ్రిమెంట్ ఎప్పుడు పదిహేడు సంవత్సరాల మూడు నెలలు నడిచింది ఇదే అగ్రిమెంట్ మనకి. పదిహేడు సంవత్సరాల మూడు నెలలు ఇదే అగ్రిమెంట్ మనకి. రెండు వేల పదిహేను అంటే రెండు వేల పదిహేను జూన్ వరకు ఇచ్చాం మనం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్లో రాసుకున్న ఏదైతే ఈ అగ్రిమెంట్ పీపీఏ పద్ధతిలో, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మన రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం. ఇటువంటి కంపెనీలతో పాటు ల్యాంకో వాళ్ళది ఇచ్చాము. అట్లాగే గ్యాస్ ప్రొక్యూర్మెంట్ ఆధారితంగా వాళ్ళకి ఇంకా నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ అని చెప్పి అసలు ఇంకా వాళ్ళు అసలు ఏది లేకుండా డబ్బులు ఇప్పుడు కూడా మళ్ళీ రెన్యువల్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా డబ్బులు కట్టాలి వాళ్ళకి. ఇంకా ల్యాంకోతో పాటు మళ్ళీ స్పెక్ట్రమ్ అనే కంపెనీకి కూడా సేమ్ ఇలాగే మనం డబ్బులు అనేవి పే చేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు చెప్పండి, విద్యుత్ సంస్థలను ఎవరు అప్పనంగా వాడుకున్నారు, ఎవరు అప్పనంగా నాశనం చేశారు, ఎవరు అప్పనంగా దాన్ని ఇంకా చెప్పాలనుకుంటే ఆయన నామా నాగేశ్వరరావు గారి కంపెనీ గురించి అయితే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఒక రాష్ట్ర విభజన అయ్యాక ఆయనకి ఏమి ఉత్పత్తి అనేది అసలు ఆ కంపెనీలో ప్రొడ్యూస్ చేసేంత సామర్థ్యం కూడా లేకుండా ఆయనకు మనం డబ్బులు చెల్లించాం నామా నాగేశ్వరరావు గారి కంపెనీకి. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గతంలో జరిగింది. ఇంక ఈ పాపాలు ఎవరేం తుడవాలా, ఎవరేం తుడవాలా? మనకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముందే ఒక చర్చనీయాంశం అయింది విషయం. బయట రెండు రూపాయలకి రూపాయిన్నర దొరుకుతుంటే విద్యుత్ చీప్గా మీరు ఆరు రూపాయలకి ఐదున్నరకి ఎట్లా కొంటారండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో విమర్శలు చేసి అధికారంలోకి వచ్చాక ఆయన ఇచ్చినటువంటి జీవోలు, ఆయన అగ్రిమెంట్ చేసుకున్న అన్నింటి మీద పూర్తి స్థాయిలో తగ్గితే వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళి మా గవర్నమెంట్ వచ్చేసి ఇట్లా చేస్తే మీరు ఎందుకు ఇలా చేస్తారు, ఎందుకు క్యాన్సిల్ చేయాలి ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఇచ్చిన కోర్టుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన కోర్టులో వాళ్ళు మళ్ళీ ఆ విషయాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేసినటువంటి పీపీఎల్ అన్ని రెన్యువల్ చేయించుకోగలిగారు. ఆయన స్టే అంటే ఆ విషయాన్ని అసలు ఎత్తకుండా పూర్తిగా స్టే ఇప్పించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని. మళ్ళీ ఇప్పుడు అయ్యే వాటికే డబ్బులు కట్టాలి. ఇప్పుడు వాళ్ళ డబ్బులు కట్టడం కోసం ఇవన్నీ, ఇప్పుడు వాళ్ళ డబ్బులు కట్టడం కోసం కావాలంటే మీరు నెట్లో సెర్చ్ చేసుకోవచ్చు, కావాలంటే ఈ విషయాన్ని ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసింది, లేకపోతే ఈనాడు వాళ్ళు రాసింది, ఇంకా అయిపోయింది ఏపీపీడీసీఎల్లో, అసలు ఏపీఎస్పీడీసీఎల్లో ఇంకా అయిపోయింది, అసలు విద్యుత్ వాళ్ళ డబ్బులు కట్టడానికి కూడా లేవు, జెన్కో వాళ్ళకి కనీసం జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు, అది పరిస్థితి, రేపో మాపో వాళ్ళు మూసేస్తాము, మాకు కనీసం మా దగ్గర లేదు, జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించేశారని చెప్పి ఆర్టికల్స్ రాసిన వాళ్ళు వీళ్ళు. మీకు కావాలంటే అన్నీ గుర్తు తెచ్చుకోండి, గతాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రూపాయి పెంచను, ఒక రూపాయి పెంచను అని చెప్పి ఈరోజు ఏ కారణం చేత పెంచుతున్నారో కూడా తెలియాలి. అది కూడా ప్రజలకు అర్థమవుతుందని చెప్పాలి.